ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మినిమం బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటెనెన్స్ సంబంధించి RBI కీలక నిర్ణయం శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. కెనరా బ్యాంక్ అకౌంట్ హోల్డర్లకు గుడ్ న్యూస్ అండి. ఎవరైతే ఉందో వారికి ఎలాంటి గుడ్ న్యూస్ వచ్చిందో చూద్దామండి. ఇక సేవింగ్ అకౌంట్స్ మినిమం బ్యాలెన్స్ పైన సంచలన ప్రకటన చేసింది కెనరా బ్యాంకు. సగటు నెలవారీ balance A M B average monthly balance maintain చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్పిందనమాట. అన్ని రకాల సేవింగ్ బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు, ఇక regular saving accounts, salary accounts, N R I saving accounts ఇది వర్తిస్తుంది. ఇక ఈ నిర్ణయంతో కస్టమర్ ఇక బయట సగటు నెలవారీ బ్యాలెన్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. బ్యాంకు ఖాతాలో మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ లేకపోయినా చేయకపోయినా ఎటువంటి జరిమానా కూడా ఛార్జీలు అయితే ఉండవు. కెనరా బ్యాంక్ తీసుకున్నటువంటి చర్య State Bank of India S B I తీసుకున్నటువంటి ఇలాంటి చొరవకు అనుగుణంగా ఉంది. రెండు వేల ఇరవైలో అన్ని పొదుపు ఖాతాలకు కనీస బ్యాలెన్స్ అవసరాన్ని మాఫీ చేసింది ఎస్బీఐ. అందువల్ల పొదుపు ఖాతాలో కనీస బ్యాలెన్స్ నిర్వహించకపోయినా ఎటువంటి జరిమానా అయితే ఉండదు. జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కెనరా బ్యాంకు ఇకపై ఏ రకమైనటువంటి సేవింగ్ బ్యాంక్ ఖాతాలను కస్టమర్లు సగటు నెలవారీ బ్యాలెన్స్ను ఏఎంబి నిర్వహించాల్సిన అవసరమే లేదని జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కెనరా బ్యాంక్ సేవింగ్ ఖాతాదారులు తమ ఖాతాలో బ్యాలెన్స్ను నిర్వహించకపోయినా జరిమానా విధించబడరు. ఇది కస్టమర్లు జీరో బ్యాలెన్స్ సేవింగ్ ఖాతా పత్రాలను అంటే ఖాతాలను అందించే దిశగా మార్పు సూచిస్తుందన్నమాట ఈ ప్రకటన అయితే బ్యాంక్ తెలిపింది. గతంలో కెనరా బ్యాంకు సేవింగ్ ఖాతాలో అవసరమైనటువంటి సగటు నెలవారీ బ్యాలెన్స్ ఏఎంబి పొదుపు ఖాతా రకాన్ని బట్టి మారుతూ ఉండేది. ఈ కష్ట ఈ ఒక కస్టమర్ ఈ కనీస బ్యాలెన్స్ను నిర్వహించడంలో విఫలమైతే ఖాతాదారులపైన జరిమానా విధించే బ్యాంకు నిర్దిష్ట పొదుపు ఖాతాను బట్టి ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. తాజా నిర్ణయంతో కెనరా బ్యాంక్ కస్టమర్లన్నీ కూడా పొదుపు బ్యాంక్ ఖాతాలకు కనీస నిల్వలపైన ఎటువంటి జరిమానా కూడా లేకుండా ప్రయోజనం పొందుతారు. గతంలో కెనరా బ్యాంకులో సగటు నెలవారీ బ్యాలెన్స్ అవసరం బ్యాంకు శాఖ స్థానాన్ని బట్టి మారుతూ ఉండేది. మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కెనరా బ్యాంక్ కస్టమర్లకు పట్టణ మెట్రో నగరాల్లో రెండు వేల రూపాయల మినిమం బ్యాలెన్స్ని అయితే నిర్ణయించాల్సి అయితే ఉండేది. సెమీ అర్బన్ ప్రాంతంలో వెయ్యి రూపాయల, గ్రామీణ ప్రాంతంలో అయితే ఐదు వందల రూపాయల మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి అయితే ఉంది. ఇక జూన్ ఒకటి నుంచి కెనరా బ్యాంక్ సేవింగ్ ఖాతాదారులు కనీస బ్యాలెన్స్ నిర్వహించకపోయినా ఇకపైన జరిమానాలు అయితే ఉన్నాయన్నమాట. ఏఎంబి అనేది జరిమానాలు నిర్వహించడానికి ఒక